ఇయర్స్ నా పేరు చంద్రశేఖర్. నేను crypto related projects six years నుంచి చేస్తున్నాను. ఈరోజు డెసల్ఫట్ ఈ కామ్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో ఉన్న అంబాసిడర్ సిక్స్ బెనిఫిట్స్ ఏంటి అనేది, ఎలా ఎర్న్ చేసుకోవచ్చు మొబైల్తో పార్ట్ టైంలో అనేది వీడియో కాన్సెప్ట్. దీని మీద చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నాను, డీటెయిల్గా తెలుసుకోవచ్చు మీరు. అందరిది హార్డ్ ఎర్నింగ్ మనీ కాబట్టి మన డిస్క్లైమర్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రీసెర్చ్ చేసి తెలుసుకొని డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని Zooms Telugu Hindi English attend చేసి లైఫ్లో only one time one thirty five to one thirty eight dollars అంటే అప్రాక్సిమేషన్గా thirteen thousand six hundred to forty thousand rupees మధ్యన మీరు వన్ టైం ఇన్వెస్ట్ చేస్తారు. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో అన్లిమిటెడ్ సంపాదిస్తారు. నాలుగు రకాల ఇన్కమ్ అది కూడా చూపిస్తాను, కానీ అంబాసిడర్ సిక్స్ అనేది చూపిస్తున్నాను. Okay, I am not financial advisor or promoter, not do I recommend investing. Whenever you invest in any online earning platform, you will be responsible for it yourself because it can be risky for you. మీరు risk takers or money makers. Risk తీసుకొని సంపాదించుకుంటాను, అర్థం చేసుకుంటాను, మీ డబ్బుని పనిలో పెట్టి సంపాదించుకుంటా అంటే మోస్ట్ welcome. మీరు ఈ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే nine triple six four zero six one nine five number message చేయండి, ఆడియో పెట్టండి. ఈ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు వీసా కార్డ్, ఫిజికల్ కార్డ్ ద్వారా షాపింగ్ చేసుకోవచ్చు, మాస్టర్ కార్డ్ ద్వారా. ఇది వర్చువల్ కార్డ్ అన్నమాట, వర్చువల్ కార్డ్. మాస్టర్ కార్డ్ ఏమో ఫిజికల్ కార్డ్, అది యూఎస్ఏలో, కెనడాలో, ఇండియాలో, సింగపూర్లో అన్నింటిలో కూడా యూస్ కేస్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చూసుకోవచ్చు. క్రిప్టో వ్యాలెట్ ద్వారా చేసుకోవచ్చు. ఇన్కమ్స్ ఏంటి, అంబాసిడర్ సిక్స్ ఏంటి చూపిస్తున్నాను. ఇలా వర్చువల్ కార్డ్ ద్వారా సంపాదించి జ్యువెలర్స్లో బంగారం తీసుకున్న ఆల్రెడీ తీసుకున్నారు, తీసుకుంటున్నారు కూడా. ఇది every month income nine thousand five hundred and fifty. దీని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలా మీరు ambassador one to ambassador five అయితే మీ కింద సిక్స్టీ టూ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు sixty two members ambassador five అయినప్పుడు మీకు monthly salary nine lakhs plus ఉంటుంది. ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ అన్నారు, eight point five to nine lakhs మధ్యన ఇలా ఇన్కమ్ వస్తుందని. ఇది వన్ టైప్ ఆఫ్ ఇన్కమ్ అన్నమాట. మీరు పెట్టేది ఓన్లీ వన్ ట్వంటీ నైన్, కానీ గ్యాస్ ఫీ అంతా ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి అది కూడా ఫోటో చూపిస్తాను. ఈ అంబాసిడర్ వన్ నుంచి అంబాసిడర్ సెవెన్ వరకు ఇది ఓన్లీ లైఫ్ టైంలో వన్ టైం పేమెంట్ చేస్తాం. ఇది ఇయర్లీ వన్ టైం. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
ఎప్పుడైతే మీరు అంబాసిడర్ వన్ నుంచి అంబాసిడర్ ఫైవ్కి వస్తారో, అంబాసిడర్ సిక్స్ ఇయర్లీ వన్స్లో లెవెన్ హండ్రెడ్ డాలర్స్ అంటే థౌజండ్ డాలర్స్ మీ టెన్ లెవెల్స్కి వెళ్ళిపోతుంది. హండ్రెడ్ డాలర్స్లో ఫిఫ్టీ డాలర్స్ రెసిడియల్ వాల్యూమ్ ఆర్వీలో వెళ్ళిపోతారు, రీపర్చేస్ వాల్యూమ్ అని. ఫిఫ్టీ డాలర్ మ్యాచింగ్ బోనస్, ఇది కూడా వర్కింగ్ ఇన్కమ్ అనమాట. ఇది ట్వంటీ ఇది డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. ఇక్కడ హండ్రెడ్ మీరు వన్ ట్వంటీ నైన్ పెడితే హండ్రెడ్ స్పాన్సర్కి వెళ్ళిపోతుంది, టెన్ మ్యాచింగ్ బోనస్కి వెళ్ళిపోతుంది, టెన్ ఆర్వీ ఇన్కమ్కి వెళ్ళిపోతుంది, నైన్ కంపెనీ తీసుకుంటుంది. ఎవ్రీ మంత్ వస్తుందండి. ఇది నేను ఓన్లీ అంబాసిడర్ సిక్స్ గురించే మాట్లాడుతున్నాను. ఇది మన సీఈఓ గారు కాలిబ్ గారు, ఇండియన్ సీఈఓ, మన యుఎస్ సీఈఓ డానియల్ డెల్ఫెస్ గారు సింగపూర్లో కలిసినప్పుడు రిపబ్లిక్ డే అప్పుడు అక్కడ ట్రాన్సాక్షన్ సింగపూర్లో, ఇక్కడ ఇండియాకి వచ్చి కూడా చేశారు. ఇలా మనము ఎలా అయితే మనం వన్ ట్వంటీ నైన్ పెడతామో ఇలా మనకి డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనేది టూ బై ట్వంటీ మ్యాట్రిక్స్కి బ్యాక్ ఆఫీస్కి అనేది ఫోటో అనమాట. డీటెయిల్గా ఓవరాల్గా పిక్చర్ ఇస్తున్నాను. వర్చ ఇక్కడ రీపర్చేస్ వాల్యూమ్ ఉంది కదా, ఇది మంత్లీ వన్స్ వస్తుంది. మీకు nine lakhs plus eight lakhs to nine lakhs మధ్యన ఇన్కమ్ అయితే వస్తుంది, అది కూడా మంత్లీ వస్తుంది. అంబాసిడర్ సిక్స్ ఎవరైనా టెన్ లెవెల్స్ను మీకు అంటే two thousand forty four people వస్తారు. ఈ two thousand forty four people నుంచి మీకు టూ పాయింట్ ఫైవ్ జీరో ఇది ఇన్కమ్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఎందుకంటే టెన్ లెవెల్స్ కాబట్టి ఇద్దరు మనుషులు ఉంటారు. ఆ మనుషులు ఎవరైనా అంబాసిడర్ సిక్స్ అయితే మీకు హండ్రెడ్ డాలర్సే కాకుండా టెన్ మీకు two point five dollar five zero dollar కూడా ఇస్తారు. ఇది ఇనిట్ షాప్ ఎల్ఎల్సి ఇన్వాయిస్ అనమాట. మనం రిజిస్ట్రేషన్ అయినప్పుడు యాక్టివేషన్ అన్నప్పుడు ఇస్తారు. కంపెనీ ఎక్కడుందో బిల్ ఇన్ఫర్మేషన్, యునైటెడ్ స్టేట్ అని ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరైతే ఈ కాన్సెప్ట్ని చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళని తెలుసుకోండి, డిసిషన్ తర్వాత తీసుకోండి, తొందర ఏం లేదు. మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, స్టడీ చేయవచ్చు, తర్వాత డిసిషన్ తీసుకోవచ్చు. ఇలా మీరు ఎప్పుడైతే అంబాసిడర్ నుంచి అంబాసిడర్ సెవెన్ ఫైవ్ అవుతారో మీ ఖర్చు మాత్రం sixteen thousand sixteen hundred and forty nine dollars. మీకు టోటల్ వచ్చేది మాత్రం eleven thousand four hundred dollars. ఆ డేటా నేను ఆల్రెడీ వీడియో చేస్తాను. అది డిడక్ట్ చేస్తే మీకు nine thousand seven hundred and fifty one dollars అంటే ఆల్మోస్ట్గా నైన్ ల్యాక్స్ రూపీస్ వరకు మీకు వస్తాయి. ఇక్కడ one twenty nine dollar pay చేస్తే మీకు ఇన్వాయిస్ అని చెప్పానుగా, గ్యాస్ ఫీ కట్టే వన్ థర్టీ ఫైవ్ డాలర్స్. ఓకేనా? ఇది కూడా ప్రూఫ్ పెట్టాలి కదా మీకు, అందుకని ప్రూఫ్ పెడుతున్నాను. ఇది వర్చువల్ కార్డ్ అనమాట. ఇది వీసా కార్డ్. వీసా కార్డ్ వస్తుంది, international debit card. And PhonePe Google పేకి అటాచ్ చేసుకొని మీరు ఏమైనా షాపింగ్ చేయవచ్చు. అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాగా ఈ ప్రాజెక్ట్ ఎస్ఎల్ఎఫ్ఎస్ ప్రీ లాంచ్లో ఉంది.
మాస్టర్ కార్డ్ ఏమో ఫిజికల్ కార్డు.
వినడు ఏమంటున్నాడు
ఇలా ambassador one to ambassador seven వరకు ఆటో అప్గ్రేడ్ మీరు ఆన్ చేసుకోవాల్సి వస్తుంది. అంబాసిడర్ సిక్స్కి మీకు కావాల్సిన డబ్బులు ఎంత అనేది అది కూడా లైవ్గా చూపిస్తున్నాను, ఇంటర్ఫేస్ అనేది ఎట్లుంటుంది అనేది. ఆటో అప్గ్రేడ్ ఇట్లా ఆన్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఓకేనా? ఆటో అప్గ్రేడ్ ఆన్ చేసుకోవాల్సి వస్తుంది.
చెప్పు. ఉమ్, ఇలానే పెట్టు.
ఇక్కడ మీకు ఎప్పుడైతే డిడక్ట్ అవుతుందో ఇక్కడ చూపిస్తారు, అప్లయన్స్కి వెళ్ళిన డబ్బులు అవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట.
సరే.
టర్మ్స్ అండ్ కండిషన్స్ కంపల్సరీ ఉంటాయి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ కూడా టిక్ కొడితేనే privacy policies, member affiliate agreement, member rules అన్నీ కూడా టిక్ చేయాల్సి, ఎందుకంటే కేవైసీ ఉంటుంది. One time one email one phone number ఉండాలన్నమాట. ఓకేనా? ఫెడెక్స్లో మొత్తం ఫిజికల్ ప్రోడక్ట్స్ కంపెనీస్తో అటాచ్ అయ్యి ఫెడెక్స్ ద్వారా, ఫెడరల్ ఎక్స్ అనే ఎక్స్చేంజ్ అక్కడ నుంచి కొరియర్ ద్వారా మనకి గూడ్స్ సప్లై అవుతాయి వన్ సెవెంటీ ఫైవ్ కంట్రీస్లో. ఇలా ఆర్వీ కమిషన్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మీకు చెప్పాను కదా అంబాసిడర్ సిక్స్ గురించి నేను మాట్లాడుతానని. అంబాసిడర్ సిక్స్ ఏదైతుందో వన్ థౌజండ్ లెవెన్ హండ్రెడ్ డాలర్స్లో హండ్రెడ్ డాలర్, ఈ థౌజండ్ డాలర్స్ అనేది టెన్ లెవెల్స్లో వెళ్ళిపోతుంది మీది అప్లయన్స్కి, స్పాన్సర్స్కి. మీ ఇది ఫిఫ్టీ డాలర్ ఆర్వీలో, ఫిఫ్టీ ఎన్బిలో ఎవరైతే వర్క్ చేస్తారో ఇది ఒక ఇన్కము, ఇది ఆర్వీ ఒక ఇన్కము. వర్చువల్ కార్డ్తో వన్ పర్సెంట్ ఏమైనా ట్రాన్సాక్షన్ చేసుకున్నా వన్ పర్సెంట్, ఫిజికల్ కార్డ్తో one point five percent distribution twenty లెవెల్స్లో అయిపోతుంది. ఇదన్నమాట ఎలా డిస్ట్రిబ్యూట్ అనేది. ఎలా అంబాసిడర్ త్రీ నుంచి అంబాసిడర్స్ వరకు కట్టే పైసలు ఎంత కట్టే ఆర్వీలో ఎట్లా డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనేది. ఇక్కడ ఇన్కమ్స్ అన్న మంత్లీ ఇన్కమ్ ఉంటుంది, ఇయర్లీ ఇన్కమ్ ఉంటుంది, లైఫ్ టైమ్ ఇన్కమ్ ఉంటుంది. మంత్లీ ఇన్కమ్ ఫైవ్ లెవెల్స్ నుంచి nine thousand five hundred and seventy one dollars. ఇది ఇయర్లీ వన్స్ నేను చెప్పాను అంబాసిడర్ సిక్స్ గురించి రెండు కోట్ల రూపాయలు, దాన్ని ట్వెల్వ్తో డివైడ్ చేస్తే sixteen lakhs rupees per month వస్తుంది. అదే లైఫ్ టైం అయితే మీకు ట్వంటీ వన్ హండ్రెడ్ కరోడ్ వస్తుంది. అది మీరు ఎవరైతే అంబాసిడర్ సెవెన్ అవుతుంటారో వాళ్ళ ద్వారా మీకు వస్తుంది అనమాట. లైఫ్లో ఓన్లీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇది మీరు పెట్టిన డబ్బులు, ర్యాంక్ సెవెన్ ర్యాంక్స్ అన్నమాట. ఇలా సార్ పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మాస్టర్ కార్డ్ ద్వారా థౌజండ్ రూపీస్ తీసిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ రిసిప్ట్ మొన్నటిది మన సీఈఓ గారు తీసుకున్న డబ్బులు. ఇది లైవ్ అన్నమాట. ఇవన్నీ మీకు తెలవాలి కదా. ఇది అన్నమాట మనకి నేను చెప్పాను కదా ఒక ఇన్కమ్ ఇది.
అంబాసిడర్ వన్ నుంచి అంబాసిడర్ ఫైవ్ వరకు మీకు వచ్చే nine lakhs plus income. Okay, ambassador six గురించి నేను మాట్లాడాను ఈరోజు. అది టెన్ లెవెల్స్లో మీకు టెన్ లెవెల్స్లో two thousand forty four people hundred చొప్పున టూ ల్యాక్స్ డాలర్స్ అంటే రెండు కోట్ల రూపాయలని ట్వెల్త్ డివైడ్ చేస్తే మీకు పదిహేను లక్షల వరకు మీకు లైఫ్లో ఇయర్లీ ఎప్పుడు ఇయర్కి వస్తుంది, ఎవ్రీ ఇయర్కి వస్తుంది. ఎవ్రీ ఇయర్ టూ కూడా ఎవరైతే మీకు అంబాసిడర్ సిక్స్ అవుతారో వాళ్ళు ఇన్కమ్ ఇస్తూనే ఉంటారు మీకు. సేమ్ అంబాసిడర్ సెవెన్ కూడా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓకే, అంబాసిడర్ సెవెన్ ద్వారా ఎంత వస్తుంది అనేది కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ట్వంటీ లెవెల్స్ నుంచి వస్తుంది. ఓకేనా? ఇలా ఆర్వీ కమిషన్ కూడా అంబాసిడర్ వన్ నుంచి అంబాసిడర్ సెవెన్ వరకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. దాంతో కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తీసుకోవచ్చు ఎవ్రీ మంత్ మీరు. ఇలా zero point five zero point five zero point seven five ఇది కూడా నేను five types of R V incomes గురించి ఒక వీడియో చేశాను, మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఇలా ఎవరైతే వర్క్ చేస్తారో లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ వరకు ఎందరన్నా ఉండనియండి, ట్వంటీ డైరెక్ట్ అవుతే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ సంపాదిస్తే టెన్ థౌజండ్ డాలర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫైవ్ థౌజండ్ డాలర్స్ మీ ఫస్ట్ లెవెల్లో వస్తుంది. అలానే ఈ ట్వంటీ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ని చేస్తే హండ్రెడ్ మెంబర్స్ అయ్యారనుకోండి, four hundred dollars forty thousand డాలర్స్కి twenty percent eight thousand dollars మీకు సపరేట్గా వస్తుంది దాంతో. అలా level three, level four, level ఫైవ్లో టెన్ టెన్ పర్సెంట్ ఎవరన్నా ఎంతనా సంపాదించని ఆర్వీలో మీకు fifty percent, twenty percent, ten percent, ten percent, ten percent అని చాలా పెద్ద ఇన్కమ్ ఇక్కడ చూసుకొని ఎయిటీ ల్యాక్స్ వరకు మీకు వచ్చే అవకాశం ఉంది. ఇదొక ఇన్కమ్. కంపన్సేషన్ ప్లాన్లో లాస్ట్ ఇన్కమ్ ఏంటంటే షాపింగ్ చేయడం వల్ల మీరు ఒక థౌజండ్ డాలర్స్ ఒక గూడ్స్ కొన్నారంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చి టూ హండ్రెడ్ డాలర్స్ అనేది తీసి ఎవరైతే మీకు తెచ్చారో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎంబీ కమిషన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, వర్క్ చేసే వాళ్ళకి ఆర్వీ కమిషన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండ్ కంపెనీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఒక్క షాపింగ్ ఒక్క ఒక్క ప్రోడక్ట్ కొంటనే అట్లా ఎన్ని ప్రోడక్ట్స్ కొంటారో ఎంత డిస్ట్రిబ్యూటేషన్ అవుతుంది. ఇది ఒక ఇన్కమ్ అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే four income, virtual cards, physical card ద్వారా కూడా ఇన్కమ్ ఉంది. ఇంకా ఇన్కమ్స్ యాడ్ అవుతూనే ఉంటాయి. అన్లిమిటెడ్ ఆన్ చేసుకొని అద్భుతమైన అవకాశం. ఈరోజు మీకు అంబాసిడర్స్కి సంబంధించిన పాయింట్స్ చెప్పాను. ఇలా ట్వంటీ లెవెల్స్ చూసారు కదా, ట్వంటీ లెవెల్స్లో ఇన్కమ్ వెళ్ళిపోతుంది. ఇప్పటికే వన్ టు టూ ల్యాక్స్ మధ్యన కమ్యూనిటీ ఉన్నారు. ఇలా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇదనమాట నేను చెప్పింది అంబాసిడర్ సిక్స్ గురించి. ఎట్లయితే మనకి లెవెన్ హండ్రెడ్ డాలర్స్ ఖర్చు అవుతాయో దానిలో టెన్ లెవెల్స్కి థౌజండ్ డాలర్స్ డిస్ట్రిబ్యూట్ అయ్యి మిగతా హండ్రెడ్ డాలర్ మాత్రం ఆర్వీ కమిషన్లో ఫిఫ్టీ డాలర్, ఎంబీ కమిషన్లో మ్యాచింగ్ బోనస్ అంటారండి, ఫిఫ్టీ డాలర్ వెళ్ళిపోతుంది.
ఇలా అంబాసిడర్ సిక్స్ వల్ల మీకు లాభాలు ఎన్ని ఉన్నాయన్నమాట. నేను అంబాసిడర్ సిక్స్ బెనిఫిట్స్ చెప్పాను. ఇప్పుడు కూడా నేను మనీ మంత్రాస్ కూడా అనంతకృష్ణ స్వామి గాను ఫాలో అవుతాను. అదొక అఫర్మేషన్ మీకు పెడుతున్నాను. నేను ఆరోగ్యంగా, ఆనందంగా మరియు ఐశ్వర్యవంతంగా ఉంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక ధన్యవాదములు. Three times, six times, nine times మీరు ఏమైనా అఫర్మేషన్స్ చేసుకోండి మనసులో. వాటర్ అఫర్మేషన్ ఉంటుంది, మిర్రర్ అఫర్మేషన్ ఉంటుంది. అలా ఎదురుగా నించొని మిర్రర్ ముందర చెప్పవచ్చు, వాటర్ తాగేటప్పుడు కూడా చెప్పవచ్చు. ఇలా పాజిటివ్ అఫర్మేషన్స్, మనీ అఫర్మేషన్స్ చేయడం వల్ల ఆరోగ్యము, ఆనందము, డబ్బు, సంపద, ఐశ్వర్యము మన అందరికీ విషయం కలిగజేస్తూ ఉంటుంది అన్నమాట. Okay, see in the next video. డబ్బు, సంపద, మంచి ఆరోగ్యాన్ని విశ్వం మన అందరికి అందించినందుకు విశ్వానికి అనంతమైన డబ్బు, సంపద, మంచి ఆరోగ్యానికి లక్షల కోట్ల కృతజ్ఞతలు.